హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటిగా ట్యాబ్లెట్స్ అయితే మన దగ్గర అంటే డేట్ అయిపోయినవి, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటా ఉంటాయి కదా. సో ఇవి పారాసెటమాల్, డోలో ఇలాంటివన్నీ కూడా ఎక్కువ స్ట్రిప్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. అవి ఎప్పుడో కానీ యూజ్ అవ్వవు. అవి అయిపోయే లోపల మనకైతే ఎక్స్పైర్ అవుతుంటాయి. సో వీటన్నిటిని ఊరికే పడేయకుండా వీటితో మనం చాలా రకాలుగా హైజీన్గా ఉండడానికి, బ్యాక్టీరియా ఫంగల్ ఫ్రీ ఉండడానికి కొన్ని టిప్స్ అయితే నేను షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేనైతే జస్ట్ 1 ట్యాబ్లెట్ తీసుకున్నాను. సో దీంట్లోకి కొంచెం వాటర్ వేసేసి వీటిని మరిగిచ్చేసుకోవాలన్నమాట. దాంట్లోకి ఇంకా నేను యాడ్ చేస్తూ ఉన్నాను టీ పౌడరు. మీకు టీ పౌడర్ యాడ్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయిందనేసి చూపించాను. ఆ స్పూన్తో ఆ టీ పౌడర్ వేసాను అనమాట, ఒక స్పూను. ఇవి మంచిగా బాయిల్డ్ అవ్వాలి. ఒక పొంగు వచ్చేస్తుంది. ఆ పొంగు వచ్చే వరకు ఉండిచ్చేసి తర్వాత దీన్ని అయితే పక్కకు తీసేసి మనం కొంచెము చల్లగయ్యేలాగా ఉంచిన తర్వాత, కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసేసుకొని ఏదైనా స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది జస్ట్ మనము కొంచెం కొంచెంగా యూజ్ చేసుకుంటాం కాబట్టి స్ప్రే బాటిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ దగ్గర కిచెన్ కౌంటర్ టాప్ పైన అంతా కూడా ఈ రోజుల్లో అయితే బల్లులు అనేవి, బొద్దింకలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా అయిపోయాయి. బొద్దింకలు చిన్న చిన్న పిల్లలుగా వస్తున్నాయి, పెద్ద కాక్రోజులు కాకుండా చిన్న చిన్నవి జర్మన్ కాక్రోజులు అంటారు. సో అవైతే పిల్లలు ఎక్కువ ఎక్కువగా ఉంటా ఉన్నాయి. ఇలా స్ప్రే చేసేసి మనము నైట్ పడుకునే ముందు మొత్తము స్టవ్ మీద కానీ, కింద గట్టు మీద కానీ, లేదంటే బ్యాక్ సైడ్ టైల్స్ మీద మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసేసి క్లాత్తో తుడిచేసామంటే ఈ ట్యాబ్లెట్ స్మెల్కి అవైతే దరిదాపుల్లో కూడా కనపడవన్నమాట. బెస్ట్ రెమెడీ, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే వర్కౌట్ అవుతుంది. ఇలాగా మొత్తాన్ని కూడా తుడుచుకోవాలి. నైట్ పడుకునేటప్పుడు మీరు ఎలాగో క్లీన్ చేస్తారు కదా, ఆ టైంలో ఇలా స్ప్రెడ్ చేశారంటే సరిపోతుంది. అంతేకాకుండా వీటిని మనము పూల మొక్కలు కానీ ఇలాగా డెకరేషన్ ప్లాంట్స్ కానీ పెంచుకుంటూ ఉంటాం కదా, వీటన్నిటికీ వచ్చే తెగుళ్ళ నుంచి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కరివేపాకు మందారంకి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదా, సో ఇలా చెట్టు పైన స్ప్రే చేస్తే చాలు, అదంతా కూడా ఆ తెగులంతా పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక ట్యాబ్లెట్ తీసుకొని కొంచెం కంఫర్ట్ వేశాను. కంఫర్ట్ ఎందుకంటే ట్యాబ్లెట్ కొంచెం ఘాటు స్మెల్గా అట్లా ఉంటుంది కాబట్టి సో కంఫర్ట్ వేసాను అనమాట. సో ఇక్కడ ట్యాబ్లెట్ని కొంచెం ఇలాగా మొత్తం మెల్ట్ చేసుకోవాలి వాటర్లో. తర్వాత పిల్లలవి యూనిఫామ్, డైలీ వేసుకునే యూనిఫామ్ కానీ లేదంటే సాక్స్లు కానీ అండర్వేర్స్ కానీ ఉంటాయి కదా, ఇవి ఏంటంటే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారో మంత్లీ వన్స్ అయినా సరే ఇలాగా వీటిని కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ నానబెట్టేసి తర్వాత వాష్ చేయండి. ఎందుకంటే ఇవి హైజీన్గా ఉంటాయి, ఎక్కువగా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి వెంట వెంటనే వేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి సాక్సులు కానీ అంటే బాగా మురికిగా అయ్యేటివి, కొంచెం స్మెల్ వచ్చేటివి, ఇలాంటివి ఇలాగా ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఎటువంటి బ్యాక్టీరియా లేకుండా మంచిగా హైజీన్గా ఉండడానికి పిల్లల విషయం కాబట్టి కొంచెం కేర్ తీసుకోండి. ఈ వాటర్ని మీరు ఇలాగా వాష్ బేసిన్లో కానీ సింక్లో కానీ పోసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి మిక్సీ గిన్నెలు అయితే షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ఏదైనా వేసినప్పుడు కూడా ఒక్కోసారి అసలు తొందరగా మెత్తగా పోవు అనమాట. అలాంటప్పుడు ఇలా అయిపోయిన ట్యాబ్లెట్ కవర్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే ఇట్లా కొంచెం ముక్కలుగా చేసేసి వేసుకోండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ యాజ్ it is వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసి మిక్సీ వేసేసుకోండి. అంటే మిక్సీ తిప్పండి. అప్పుడు ఏంటంటే ఇవంతా కూడా తిరుగుతాయి కదా, అప్పుడు చూడండి ఎలా అయ్యాయో. ఇవన్నీ కూడా రౌండ్గా మెలి తిరిగినట్టు అయిపోయాయి అనమాట. మిక్సీతో బ్లేడ్తో తిరిగేసి మిక్సీ బ్లేడ్ అనేది చాలా షార్ప్గా అవుతుంది. ఈ పీసెస్ అన్నీ కూడా నీట్గా తీసేసి ఒక కవర్లో ప్యాక్ చేసి డస్ట్లో పడేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ అయితే మనం మామూలుగా క్లీన్ చేసుకుంటూ ఉంటాము, కానీ ఇంత డీప్ క్లీన్ అయితే చెయ్యము. డీప్ క్లీన్ చేసినా కూడా నార్మల్గా స్క్రబ్బర్తో రుద్దితే ఇదంతా కూడా క్లీన్ అవ్వదు. చూడండి ఎంత బంకగా అయిందో. స్టవ్ చూసేదానికి నీట్గా ఉంది, కానీ ఇక్కడ చూసారు కదా ఎంత బంక ఆయిల్ జిడ్డు అంతా ఉంది కదా. స్క్రబ్బర్తో ఇదంతా కూడా ఈ ఎడ్జెస్లో, ఈ కార్నర్స్లో, లోపల దాకా ఇదంతా రాదనమాట. అది ఉండగా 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 ఇలాగా అట్టలు కట్టేసినట్టుగా వచ్చేస్తూ ఉంటుంది. సో ఇలాంటి ట్యాబ్లెట్ కవర్తో చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలాగా ట్రై చేయండి, మీకు అంతా కూడా నీట్గా డీప్ క్లీన్ చేసిన విధంగా మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది అనమాట స్టవ్ అంతా కూడా. ఇంకా మనము ఎప్పుడన్నా ఒకసారి ఇలాగా చేసుకుంటే సరిపోతుంది, రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదు. కత్తెరలు మనకి ఇలాగా నెయిల్ కటర్స్ షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. కొంచెము మనకి పదును పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా పాతది ఒక ట్యాబ్లెట్ కవర్ అయిపోయిన షీట్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని ఇలాగా కట్ చేశారనంటే మీకు సిజర్లన్నీ కూడా మంచిగా షార్ప్ అవుతాయి. అలాగే నెయిల్ కటర్స్ కూడా నెయిల్స్ తొందరగా తెగవు అనమాట. అప్పుడు ఇలాగా ట్రై చేసి చూడండి, వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో నేనైతే 2 ట్యాబ్లెట్స్ వేసాను. సో ఇవి కొంచెం కరిగిపోయేలాగా చేయాలన్నమాట. ఈ ట్యాబ్లెట్స్ కొంచెం కలర్ వస్తున్నాయి. నేను ఇక్కడ యూజ్ చేస్తున్నట్టుగా మీరు ఇవే ట్యాబ్లెట్స్ వేయాలి ఆ ట్యాబ్లెట్స్ వేయాలని ఏం లేదు, ఏవైనా సరే అయిపోయిన ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటే సరిపోతుంది. సింక్లో అయితే మనకి ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటుంది, అలాగే లోపల నుంచి చిన్న చిన్న కాక్రోచ్ పిల్లలు బయటకు వస్తూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇక్కడ టాయిలెట్లో కూడా మనకి నీళ్ళు నిలబడి నిలబడి ఉంటా ఉంటాయి కదా, పైప్లో అంతా కూడా క్లీన్ అయిపోవాలంటే ఇలాగా మంచిగా ట్యాబ్లెట్ కరిగించిన వాటర్ని వేసేసుకోండి, లోపల దాకా మంచిగా క్లీన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గిన్నెలు మాడిపోతాయి కదా, ఏదైనా పాల గిన్నె కానీ టీ గిన్నె కానీ అన్నం కానీ ఒక్కోసారి మాడిపోతూ ఉంటాయి. ఇక్కడ ఇదైతే నేను నెయ్యి కరగబెట్టిన గిన్నె అనమాట. సో ఇదేంటంటే అడుగున ఖచ్చితంగా మాడుతుంది, అడుగున అంతా ఇలాగా ఉండేది డస్ట్ అంతా వేస్ట్ అంతా మాడిపోయినట్టు అవుతుంది అనమాట నెయ్యి కరిగి మంచిగా అది అయ్యేలోపు. ఈ గిన్నెని చాలా సింపుల్గా చాలా ఈజీగా రిమూవ్ చేసే ప్రాసెస్ నేను చూపిస్తాను. అంటే మీకు ఇంట్లో ఏదైనా మాడిపోయింది, ఇంకా మనం గీకడానికి వల్ల అవ్వడం లేదు, రావడం లేదు అనుకున్న గిన్నెల్ని ఇలా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ బేకింగ్ సోడా వేసాను, అలాగే నిమ్మ ఉప్పు వేసాను. మీ దగ్గర నిమ్మ ఉప్పు ఉంటే వేసుకోండి, లేదంటే ఒక నిమ్మకాయ కట్ చేసి వేసేయండి. అలాగే కొంచెం సర్ఫ్ వేసాను. ఈ మూడింటిని వేసేసి 2 గ్లాసులు నీళ్లు పోసేసి ఇలాగా స్టవ్ మీద పెట్టాను. ఇది సర్ఫ్ వేసాం కాబట్టి పొంగొస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి సిమ్లో పెట్టుకొని, లేదంటే సిమ్లో పెట్టినా కూడా పొంగొస్తుంది అనుకుంటే స్టవ్ ఆపేసేయండి. నీళ్లు మరిగిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. కొద్దిసేపు ఉన్నిచ్చారంటే చూడండి అది పెచ్చులు పెచ్చులుగా లేసి వస్తుంది అనమాట. ఇలా వాటర్ హీట్ చేస్తూ ఉన్న టైంలో పెచ్చులుగా ఊడొచ్చేస్తుంది. ఇలాగా ఒకసారి స్పూన్తో గీకేసారని అంటే కూడా మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా అయిపోయిందో, ఎంత గట్టిగా నల్లగా అయిపోయింది, మాడిపోయిందంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా కడిగేసుకున్న తర్వాత మీరు మామూలు స్క్రబ్బర్తో రుద్దితే సరిపోతుంది, స్టీల్ స్క్రబ్బర్తో గట్టిగా రుద్దాల్సిన పని ఏం లేదు. ఇక్కడ డిష్ వాషర్ చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేశానన్నమాట.
వేస్ట్గా పడేసున్న డేట్స్ డబ్బాతో అలాగే డిస్పోజల్ డబ్బాతో నేను ఇలాగా ట్రై చేశాను. ఈ వీడియో పోస్ట్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఇలాంటి రీయూజెస్ వీడియోస్, క్రాఫ్ట్ ఐడియాస్ చాలా అంటే చాలా ఉన్నాయి. మంచి మంచి కిచెన్ టిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. గిన్నె చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, తలతల మెరుస్తూ ఉంది. మనం గిన్నెలు పడేయక్కర్లేదు, మాడిపోయినా కూడా మళ్ళీ మనము మంచిగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మన పాతకాలంలో అంటే మన తాతలు ముత్తాతలు వాళ్ళు 100 ఏళ్ళు బతికినారు, 80 ఏళ్ళు బతికినారు, 90 ఏళ్ళు బతికినారు అని చెప్తా ఉంటారు కదా. సో వాళ్ళ సీక్రెట్స్, వాళ్ళు ఏ హార్లిక్స్ తాగలే, ఏ బూస్ట్ తాగలేదు, ఏ బోర్న్విటా తాగలేదు, వాళ్ళు ఇలాగా గంజి తాగేవాళ్ళు. ఈ గంజి తాగడం వల్ల ఏంటంటే చాలా మందిలో నీరసం వస్తూ ఉంటుంది, కాళ్ళు లాగుతూ ఉంటాయి, బలం లేనట్టు సచ్చుగా అయిపోతూ ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు. అలాంటి వాళ్ళు ఒకరోజు అన్నం వండేటప్పుడు ఇలాగా కొంచెం గంజిని వార్చుకొని అంటే తీసుకొని మీరు కప్పులో వేసుకొని కొంచెం సాల్ట్ కలుపుకొని తాగి చూడండి. మీకు కనుక మంచిగా అనిపించింది అంటే రెగ్యులర్గా ట్రై చేయండి. కొద్ది రోజులు ట్రై చేశారంటే మీ బాడీ అంతా కూడా మంచిగా యాక్టివ్ అవుతుంది, నీరసం అంతా తగ్గిపోతుంది. ఇలాగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. గంజి అనేది చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా తెల్లగడ్డని కాల్చుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయని కాల్చాలి. అది ఎట్లా కాలాలి అంటే లోపలంతా ఉడికినట్టు అవ్వాలి. మీకు చేయి కాలుతుంది అనుకుంటే ఇలా ఒక గరిటె తీసుకొని దానిపైన పెట్టేసుకొని కాల్చండి. మనం పాయలు ఒలిచి చూస్తే లోపల కుక్ అయినట్టుగా ఉండాలన్నమాట. అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం ఉడికినట్టుగా మనకు తెలియాలి. ఇలాగా రోజుకి ఒక 2 పాయల్ని పొట్టు తీసేసుకొని ఉడికించిన వాటిని మంచిగా నమిలి మింగేయాలి. తర్వాత ఒక గ్లాసు హాట్ వాటర్ తాగాలన్నమాట. అలా నమిలిన తర్వాత హాట్ వాటర్ ఒక గ్లాస్ తాగేసేయండి. మీరు పొట్ట అయితే ఏం లేకుండా తగ్గిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్కి మనకి ఇలాగా రబ్బర్స్ ఉంటాయి కదా, సో ఇవైతే అప్పుడప్పుడు మనకు విజిల్ సరిగా రాకుండా ఉండడము, లీక్ అవ్వడం లాంటివి జరుగుతాయి. అంటే లీక్ అవ్వకుండా ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టమని చాలామంది చెప్తూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేకుండా ఉన్నప్పుడు ఇలాగా సాగదీసి పెట్టండి, మీకు లీక్ అయ్యే ఛాన్సెస్ అస్సలు ఉండవు. సాగదీసిన టైంలో ఇదంతా కూడా వెడల్పుగా అయినట్టు అయ్యి మంచిగా పట్టేసుకొని ఉంటుంది అనమాట మూతని. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్కి మనకి ఇవైతే హ్యాండిల్స్ లూజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇవి లూజ్ అయినాయి అంటే పట్టుకున్నప్పుడు ఎక్కడ కింద పడిపోతుందో అని భయమేస్తూ ఉంటుంది. అది పూర్తిగా ఊడి రాదు, అలాగని లోపల పట్టేసుకొని ఉండదు, ఇలా లుటుకు లుటుకు అంటూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే దాన్ని తీసైతే ఈ విధంగా చేయండి. ఇక్కడ చూడండి స్క్రూస్ అంతా కూడా బాగా రస్ట్ వచ్చినట్టు అయినాయి అనమాట. ఎక్కువ రస్ట్ వస్తే కూడా అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి అలాగే పెట్టి అలాగే పెట్టి ఉంచడం వల్ల. కాబట్టి ఒకసారి ఇలాగా విప్పేసి వాటిని నీట్గా వాష్ చేసేసి ఇలా తుడుచుకోవాలి, క్లాత్తో తుడిచాలి. ఎందుకంటే ఇక్కడ నేను తర్వాత అవి అంత రస్ట్ రాకుండా ఉండడం కోసము, స్మూత్గా ఉండడం కోసం వ్యాజ్లిన్ అప్లై చేస్తున్నాను అనమాట ఆ ప్లేస్లో. సో వాటికి కూడా ఒకసారి ఇలాగా వ్యాజ్లిన్ పెట్టేశారు అని అంటే మీకు ఇంత రస్ట్ వచ్చే ఛాన్స్ ఉండదు, అసలు అవి ఎంత హార్డ్గా అయ్యేటట్టు ఉండవు అనమాట. ఎప్పుడు కావాలన్నా కూడా ఈజీగా తీసుకుంటా ఉండొచ్చు, పెట్టుకుంటా ఉండొచ్చు. చూడండి ఇలాగా నీట్గా కడిగేసి వ్యాజ్లైన్ అప్లై చేసేసి మళ్ళీ ఒకసారి బిగిచ్చేసారు అంటే ఇంకా రస్ట్ ఎక్కువగా రాకుండా ఉంటుంది, అవి స్క్రూస్ పాడవవు. ఎప్పుడు టైట్ చేసుకోవాలన్నా కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ రస్ట్ రావడం వల్ల అవి విరిగిపోతాయి. సో ఇక్కడ హ్యాండిల్ చూడండి ఎంత టైట్గా అయిపోయిందో అలాగే ఈ పక్కైనా ఆ పక్కైనా ఎప్పుడు కానీ లూజ్గా ఉన్నప్పుడు అలాగే యూజ్ చేయకండి. పొరపాటున విరిగినాయి అని అంటే మళ్ళీ వాటిని సెట్ చేసుకోలేమన్నమాట. నెక్స్ట్ వచ్చేసి విజిల్ ఉంటుంది కదా, విజిల్ని కూడా పైన పార్ట్ క్లీన్ చేసుకోవాలి. రోజు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, కాకపోతే అప్పుడప్పుడు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా పప్పు లాంటివి పెట్టినప్పుడు పొంగినవి ఉండేటివి ఉన్నప్పుడు ఈ పైన దీంట్లో అంతా కూడా పట్టుకుంటుంది అనమాట. విజిల్ అనేది రాదు, మొత్తం బ్లాక్ అయిపోతాయి అనమాట హోల్స్ అనేవి. ఇదంతా కూడా గలీజ్గా అయిపోతుంది, పైన అంతా కూడా పేరుకున్నట్టు. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, సో ఇలా మనం వాటర్ పోసి చూస్తే ఆ హోల్స్ అన్నీ కూడా క్లియర్గా వాటర్ అనేవి బయటికి రావాలి, అప్పుడు అది చక్కగా ఉన్నట్టు. లేదు వాటర్ సరిగా రావడం లేదంటే లోపల ఏదైనా విరుక్కున్నట్టు ఉంటుంది అనమాట. దాన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకోండి. ఎప్పుడు కూడా రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఇలాగా ఇవన్నీ కూడా పార్ట్స్ అన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ విజిల్ రాకపోవడానికి మెయిన్ రీజన్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనకి దీంట్లో నుంచి వస్తుంది కదా గాలి అనేది. సో ఒకసారి చెక్ చేయండి పిన్నిస్ పెట్టి. మిడిల్లో అయితే బాగానే ఉంది, కానీ ఈ సైడ్ హోల్స్ ఉంటాయి కదా, వీటిల్లో మాత్రం మొత్తము అసలు పిన్నిస్ పోవడం లేదు. చూడండి, గట్టిగా దొబ్బుతున్నా కూడా లోపలికి అయితే వెళ్ళడం లేదనమాట, మొత్తం బ్లాక్ అయిపోయింది. విజిల్ వస్తలేదని నేను ఈరోజు ఇది తీస్తా, ఇంకా మీకు కూడా వీడియో షేర్ చేద్దాము. ఇలాంటి ప్రాబ్లం ఉండే వాళ్ళకి కుక్కర్లని మళ్ళీ షాప్ దాకా తీసుకుపోయి రిపేర్ చేయించడం ఇదంతా ప్రాసెస్ లేకుండా ఒకసారి ఇలా ట్రై చేస్తారు. విజిల్ రాలేదని మళ్ళీ కొత్తది కొనడం లాంటివి చేయకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూస్తారు. నాకైతే విజిల్ రాలేదని నేను ఇలా ట్రై చేశాను, విజిల్ అయితే బాగా వస్తుందన్నమాట. కొద్దిసేపు అట్లా ఇట్లా ప్రయత్నం చేయగా పిన్నీస్ అయితే బయటకు వచ్చేసింది. దాంట్లో ఉండేదంతా కూడా గమ్ గమ్గా ఇలాగా మొత్తం డస్ట్ అంతా వచ్చిందనమాట. మొత్తం క్లియర్ అయిపోయింది. అన్ని హోల్స్ని కూడా నీట్గా ఒకటికి రెండు సార్లు పెడుతూ తీస్తూ పెడుతూ తీస్తూ మొత్తం క్లీన్ చేశాను. ఇలాగా పిన్నిస్తో మనం చేసామంటే చిన్నగా ఉంటుంది కాబట్టి అక్కడక్కడ ఈజీగా తిరుగుతా మనం చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాగా చేసిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని ఒకసారి వాటర్ పోసుకొని చెక్ చేసుకోండి, మిడిల్లో నుంచి కూడా వాటర్ కిందికి వచ్చేలాగా. ఇంకా కుక్కర్లు అనేవి మనము ఎక్కువ వంటలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి, కర్రీస్ చేస్తాం కాబట్టి అంతా కూడా ఎల్లో కలర్లో అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కుక్కర్ మంచిగా నీట్గా ఉండాలి, ఏ స్మెల్ లేకుండా అంటే బేకింగ్ సోడా వేసుకొని కొంచెం హాట్ వాటర్ వేసుకొని ఒక 2 డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసేసుకోండి. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసేసుకొని నీట్గా ఒకసారి లోపలంతా కూడా ఇలాగా రుద్దుతూ రుద్దుతూ మంచిగా క్లీన్ చేసేయండి. అప్పుడు ఏంటంటే ఆ ఎల్లో కలర్ ఉండేదంతా వెళ్ళిపోతుంది, అలాగే నీట్గా క్లీన్ అయిపోతుంది, బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ చూడండి ఏ కలర్లోకి వచ్చేసాయో. సో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటా ఉండండి, మరీ వాటిని అలాగే వదిలేసి నల్లగా అవ్వకుండా. చూడండి అది అసలు ఎంత షైనీ షైనీగా ఉందో. ఇంకా ఇలా చేసినా కూడా నాన్ వెజ్ ఏవైనా వండినప్పుడు కొంచెం స్మెల్ లాగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇట్లా మనం క్లీన్ చేసిన టైంలో కూడా ఏదైనా లిక్విడ్ స్మెల్ వచ్చినా కూడా ఈ ఒక చిన్న టిప్ పాటించండి, మీకు మంచిగా వర్కౌట్ అవుతుంది.
ఇదే ఏదైనా తీసుకొని బిర్యానీ ఆకు 2 లవంగాలు వేసేసి మంట పెట్టేశారనంటే ఆ స్మెల్కి ఆ బిర్యానీ లీఫ్ స్మెల్ వస్తూ ఉంటుంది, మనకి నాన్ వెజ్ స్మెల్ గలీ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయలు ఉంటాయి కదా, సో ఇప్పుడైతే ఇంకా ఇవి ఎక్కువ తడుస్తూ ఉంటాయి కాబట్టి తొందరగా పాడవుతూ ఉంటాయి అనమాట, కుళ్ళిపోతూ ఉంటాయి మనం కవర్లో వేసి పెట్టుకుంటే. అట్లా కుళ్ళిపోకుండా ఉండాలి, మనం ఎన్ని రోజులు వాడుకున్నా, ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా కూడా పాడు కాకుండా ఉండాలంటే జస్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేయండి. అంటే నిమ్మకాయలకి ఇలాగా చేతిలో కొంచెం ఆయిల్ వేసుకొని అన్ని నిమ్మకాయలకి అప్లై చేసేసి మీరు కవర్లో అయితే కవర్లో, బాక్స్లో అయితే బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా మెత్తగా అయిపోతూ ఉంటాయి. ఇలాగే మనం డబ్బాలు వేసి పెట్టుకున్నామనంటే మొత్తం లోపలంతా బూజు వచ్చేస్తాయి అన్నమాట. బయటకు చూసేదానికి బాగానే ఉన్నా లోపలంతా బూజు పట్టేసి ఉంటాయి. అట్లా కాకుండా వీటిని ఒక పెనంలో వేసుకొని కొద్దిగా లైట్గా హీట్ చేసేసుకోండి. అంటే మరీ వేపుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం హీట్ అయ్యి అవి కొద్దిగా సౌండ్ వచ్చేలాగా ఉన్నప్పుడు అప్పుడు తీసేసి మీరు డబ్బాలో స్టోర్ చేసేసుకోండి, ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పెనంలో కొంచెము రైస్ తీసుకోండి. ఆ రైస్ని కొద్దిగా హీట్ చేసేసుకోవాలన్నమాట. అంటే మరీ లైట్గా కాదు, కొంచెం ఎక్కువగానే హీట్ చేయండి. హీట్ చేసిన తర్వాత మన దగ్గర జ్యువెలరీ పర్సులు అయితే ఉంటాయి కదా, ఈ పర్సులని మళ్ళీ రీయూజ్ చేసుకున్నట్టు ఉంటుంది, మనకి వర్కౌట్ అవుతుంది. ఈ సీజన్లో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సో ఇలా వేడి చేసిన బియ్యంని బ్యాగ్లో వేసుకొని మీరు హాట్ ప్యాక్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలాసేపు హాట్గా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెనం మీద ప్రమిదను పెట్టుకోండి. ప్రమిద కొంచెం హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత దాంట్లోకి పాలు వేసుకోండి. పాలల్లో ఇక్కడ బాదం చూపిస్తున్నాను కదా, బాదంని ఇలా దానికి ఆ ప్రమిదకి ఇలాగా రుద్దుతున్నట్టు మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయండి. బాదం అంతా అరగదీయాలన్నమాట. పాలల్లో బాదంని ప్రమిదకి అరగదీసేసి తర్వాత కొంచెం పసుపు వేసేసి దాన్ని మీరు ఫేస్కి, నెక్కి, చేతులకి అంతా అప్లై చేసుకున్నారు అంటే మంచి గ్లోయింగ్ వస్తుంది అనమాట. మనకి న్యాచురల్గానే స్కిన్ అంతా కూడా తలతల మెరుస్తూ ఉన్నట్టుగా గ్లోయింగ్ వస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది. నల్లగా ఉండే వాళ్ళకి మంచి కలర్ వస్తుంది అనమాట. ఇలాగా రోజు పెట్టుకుంటా స్నానానికి పోయే ముందు పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకున్నారంటే చక్కగా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి బియ్యం మనం బయట కొనుక్కునే వాళ్ళైతే కనుక ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటారు, అవి క్వాలిటీ మంచిగా ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాలి అని అంటే కనుక ఈ చిన్న టిప్ ట్రై చేయండి. మీరు బ్యాగ్ తెచ్చిన తేగానే కొంచెం రైస్ తీసుకొని ఇలాగా బర్నర్ మీద వేసేసి కొంచెం దాన్ని కాల్చండి. అప్పుడు ఏంటంటే అవన్నీ కూడా నల్లగా ఇలాగా అయిపోతాయి అనమాట, కాలుతాయి కాబట్టి. ప్లాస్టిక్ అయితే అక్కడే మెల్ట్ అయిపోతుంది. ప్లాస్టిక్ కాకుండా మంచిగా బియ్యమే అయితే కనుక ఇలాగ పౌడర్ లాగా కనిపిస్తుంది మనకి, యాష్ కనిపిస్తుంది. ఇక్కడ ఇలా చేత్తో నలిపినప్పుడు మొత్తం బూడిదలాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము మామూలుగా అందరు కూడా ఆడవాళ్ళు లిప్స్టిక్ యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో లిప్స్టిక్ వల్ల మన పెదవులకు ఎఫెక్ట్ కాకుండా ఉండాలంటే ముందు వ్యాజ్లైన్ అప్లై చేసేసి తర్వాత లిప్స్టిక్ వేసుకోండి. లిప్స్టిక్ పెట్టుకున్నా కూడా అవి అంత డ్రై డ్రైగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఇలా పైన వ్యాజ్లైన్ అప్లై చేయండి, మంచి షైనీ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి సిరప్లు ఏవైనా తెచ్చి పెడతా ఉంటాం కదా పిల్లలు ఉన్నప్పుడు, సో వాటి పేర్లు పోకుండా, ఎక్స్పైరీ డేట్ పోకుండా ఉండాలి అని అంటే ఇలాగా ఒక టేప్ని తీసుకొని ఆ ఎక్స్పైరీ డేట్ మీద కానీ ఆ పేరు మీద కానీ వేసేసుకున్నారు అని అంటే మీరు చేతులతో తాకినా, వాటర్ చేతులతో అంటే తడి చేతులతో తాకినా కూడా పేర్లు అనేవి పోకుండా ఎన్ని రోజులున్నా కూడా అవి అలాగే పేర్లు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా తెల్లగడ్డల్ని తీసుకోండి. అంటే మీకు ప్రాబ్లమ్ని బట్టి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక 3 తీసుకొని చూపిస్తున్నాను చూడండి. వీటన్నిటిని కూడా ఇలాగా గ్రేట్ చేయాలి. ఇదంతా కూడా స్మూత్ పేస్ట్ లాగా రావాలన్నమాట. మనకి యూజ్ చేసేది పేస్ట్ కాదు, లిక్విడ్ యూజ్ చేస్తాము. ఒక స్ట్రెయినర్లో వేసేసి ఇలా ఫిల్టర్ చేసుకున్నారనంటే దాంట్లో నుంచి లిక్విడ్ వస్తుంది. కొంచెం పేస్ట్ తీసుకొని దీంతో బాగా ఇలాగా కలిపేసి తర్వాత మీరు ఒక కాటన్ తీసుకొని మీకు బల్లుల సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే ఈ వెల్లుల్లి రసాన్ని బల్లులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి ఇంట్లోకి, ఎక్కడెక్కడ దాక్కుంటున్నాయి, ఎక్కడెక్కడ స్టే చేస్తున్నాయి అనే ప్లేస్లలో ఈ కాటన్తో ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. బల్లులు అయితే అసలు కనపడవు. ఈ గార్లిక్ స్మెల్కి అవి చాలా దూరం పోతాయి. చాలామంది బల్లుల కోసం టిప్ అడుగుతూ ఉన్నారు, ఇది ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి తమ్లర్ ఉంటాయి కదా, ఇవి పాతగా అయిపోయినాక వీటిని అయితే మామూలుగా పక్కన పడేస్తూ ఉంటాము. పిల్లలకి స్పెట్స్ అనేవి చాలా ఇష్టంగా కొనుక్కుంటూ ఉంటారు కదా, అలా స్పెట్స్ అన్నీ కూడా మీరు ఇలా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి దాంట్లో పెట్టేసుకొని ఇవి ఇట్లా పెట్టడం వల్ల తీసుకోవడము, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఉంటారు, ఈజీగా తీసుకొని పోతూ ఉంటారు, మళ్ళీ వచ్చి దాంట్లో పెట్టుకుంటూ ఉంటారు, పాడుకాకుండా ఉంటాయి. బయటకు వెళ్ళేటప్పుడు అయ్యో మర్చిపోయామే అని సమస్య లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పు అందరు కూడా కుక్కర్లో వేస్తూ ఉంటారు కదా, అలా వేసిన టైంలో ఏమవుతుందంటే పొంగు వస్తూ ఉంటుంది. పప్పు కొంచెం ఎక్కువగా చేసుకునే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా పొంగు వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాగా ఒక స్పూన్ని పప్పులో పెట్టేసి మీరు కుక్కర్ మూత పెట్టేసి పెట్టేసుకోండి. అప్పుడు మీకు పొంగు అనేది అస్సలు రాదు, పై దాకా రాదనమాట. లోపల లోపలనే పప్పు అంతా కూడా నీట్గా చక్కగా ఉడికిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక ఎంతో కొంత పాడైతూ ఉంటుంది, లేకపోతే ఎండిపోయినట్టు అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అట్లా అవ్వకుండా ఉండాలి అని అంటే కనుక మీరు కరివేపాకుని మంచిగా నీట్గా పురుగులు లేకుండా ఆకులంతా మంచి నీట్గా ఉండే ఆకుల వరకు పక్కకు తీసేసుకొని కడిగి ఒక క్లాత్ వేసుకొని ఆరబెట్టేసుకోండి. ఆరిపోయిన ఆకుల్ని మీరు స్టోర్ చేసుకునే డబ్బాలో అడుగున ఒక టిష్యూ వేసేసి ఇలాగా కరివేపాకు అంతా కూడా దాంట్లో వేసేసి మీరు స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా గ్రీన్ కలర్గా ఇట్లనే ఉంటాయి అన్నమాట ఆకులు. ఏదన్నా తడిలాగా చెమ్మలాగా వచ్చినా కూడా ఆ టిష్యూ వేసాం కాబట్టి అదంతా తీసేసుకుంటుంది అనమాట. ఆకులు మాత్రం ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి పిల్లో కవర్స్ పాతగా అయిపోయినవి ఉంటాయి కదా, సో వీటిని అయితే మనం చాలా రకాలుగా అంటే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి పిల్లో కవర్ని తీసుకొని దాంట్లోకి అయితే ఒక సరిపడా ఒక కవర్ని తీసుకోండి. నార్మల్గా మనకి బట్టలకు వచ్చే కవర్లు ఉంటాయి కదా, ఈ పిల్లో కవర్లోకి సరిపడే ఒక కవర్ని తీసేసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసి ఇక్కడ మీరు కుట్టేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ పిన్నిసులు పెట్టాను వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలని. ఇప్పుడు దీన్ని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. గిన్నెలు కడిగిన తర్వాత గిన్నెలు బోర్లిస్తాం కదా, అలాంటి దాని మీద ఇది వేసేసి బోర్లు ఇచ్చామనంటే తడి లేకుండా కౌంటర్ టాప్ అంతా నీట్గా ఉంటుంది. ఇలాగ మనం వండి పెట్టుకున్న వంటలైనా ఏవైనా స్నాక్స్ ఉన్నా కూడా ఫ్రూట్స్ ఉన్నా కూడా వాటి మీద చిన్న చిన్న ఈగలు వాళ్తూ ఉంటాయి కదా, అలా వాలకుండా వీటిని కప్పి పెట్టేసామనంటే నీట్గా ఉంటాయి, హైజీన్గా ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వీటిని ఒలుచుకోవడం అయితే మనకు చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది.
ప్రతి ఒక్కరికి కూడా వంటింట్లో ఉపయోగపడే బెస్ట్ కిచెన్ టిప్స్ అనమాట. అయితే రెగ్యులర్గా మనం ఒలుచుకుంటూ ఉంటాం కదా. సో ఇలా గ్రేట్ చేస్తే చేతులంతా గీక్కుంటూ ఉంటాయి.
ఇలా గ్రేట్ చేసినప్పుడు చెయ్యి అంతా కూడా పుండులాగా అవుతుంది.
ఇలా ఫుడ్ గ్రేడ్ కవర్తో పెట్టేసి మనం వెల్లుల్లిపాయలు ఇలా చేసినప్పుడు చేతికి నీట్గా వచ్చేస్తుంది, పొట్టు సపరేట్ అయిపోతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇట్లా ఒక మంచిగా ఫుడ్ గ్రేడ్ కవర్ తీసుకొని దాని మీద ఇలా చేసామంటే నీట్గా వచ్చేస్తుంది చూడండి, మంచి పేస్ట్ లాగా వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ద్రాక్ష ఉంటాయి కదా, సో ఇవైతే కలర్ చేంజ్ అవ్వకుండా మనకి మంచిగా స్టోర్ చేసుకోవాలంటే కొంచెం చక్కెర వేసేసి ఇలా గ్లాస్ బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే ఎప్పటికీ కూడా కలర్ చేంజ్ అవ్వదు.
ఇలాంటి ద్రాక్షలు అయితే మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇవి కొద్ది రోజులు కలర్ చేంజ్ అయ్యి నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలాగ కొంచెం చక్కెర వేసి మీరు స్టోర్ చేసేసుకోండి, నీట్గా ఉంటాయి. ఇంకా మా కాఫీ పౌడర్ అయితే తొందరగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది, ఈ సీజన్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది.
ఇంకా మనకి కాఫీ పౌడర్ ఏదైనా బాటిల్లో పెట్టుకున్నామంటే తొందరగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది.
ఒక టిష్యూ తీసుకుని దాంట్లో కొంచెం బియ్యం తీసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ కట్టేసి దాంట్లో వేసేసుకున్నారు అంటే ఎప్పటికీ గడ్డ కట్టకుండా ఉంటుంది.
వాడే కొద్ది వాడే కొద్ది కొంచెం బియ్యంని టిష్యూలో వేసేసి ఇలాగా మీరు కాఫీ పౌడర్ డబ్బాలో వేసి పెట్టుకున్నారనంటే మీకు కాఫీ పౌడర్ గడ్డ కట్టదు.
నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
Friends, మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా చాలా మందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది, ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.